ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్తా నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు ఆ నమస్కారములు. రాశి చక్రంలో ఏడవ రాశి అయిన తులారాశి గురించి ఈ కార్యక్రమం ద్వారా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలు, ఎటువంటి సూత్రాలు పారాయణం చేయాలి, పూజా కార్యక్రమం చేసుకోవాలి అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి అనగా చిత్త 3 4 పాదములు, స్వాతి 1 2 3 4 పాదములు, విశాఖ 1 2 3 పాదములు కలిస్తే తులారాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి శుక్రగ్రహము మరియు వాయుతత్వము, అదేవిధంగా చరరాశి అని కూడా చెప్పబడినది. ఈ యొక్క రాశి లక్షణాలు చూడగలిగితే శాంతిపరులు, అదేవిధంగా సమతుల్యత ఎక్కువ, ఒక హంస వలె చాలా అందంగా ముఖ చిత్రాలు కానీ వాళ్ళ యొక్క మనసు కానీ ఇతరుల్ని ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా ఇష్టపడేలాగా వీరి యొక్క గుణగుణాలు లక్షణాలు అవతలను బట్టి వీరు మారిపోతూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళ మనసు మొత్తం ఒక తెల్లని పక్షి వల్లే ప్రకాశిస్తూ ఉండిద్ది. వీరు ఏమి చేద్దాం అనుకున్నా సరే ఇతరులకి నచ్చితేనే అది చేసే విధంగా ఉన్నది. అటు తల్లిదండ్రులకైనా, భర్త భార్యకైనా, అత్త మామలకైనా వాళ్ళకి నచ్చిందే వీళ్ళు వ్యవహరిస్తూ అన్ని విధాలుగా అనుకూలంగా ముందుకు సాగిస్తూ ఉంటారు. వీరి యొక్క సమతుల్యత కారణంగా ఇతరులని ఎటువంటి బాధ పెట్టకుండా ఆనందంగా జీవించే ప్రశాంతత జీవితాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. హింస కానీ, రక్తపాతం కానీ, ఇతరులతో గొడవలు కానీ అనవసరంగా వీరు కోరుకునే తత్వం కాదు. ఎప్పుడు శాంతంగా ప్రశాంతంగా ఒక పక్షి వల్లే జీవిస్తూ అందరితో కలిసిపోతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో ఏ విధంగా ఉందో చూడగలిగితే కొంత భార్యాభర్తల మధ్యలో అనుకూలత తగ్గవచ్చు. చిన్న చిన్న మాట పట్టింపుల వల్ల నువ్వెంత నేనెంత అనే ఒక సంఘటనతో భావోద్వేగాలు ఉద్రేకించి వీరి మధ్యలో గొడవలు వచ్చే అవకాశం ఉన్నది. దాన్ని తగ్గించే వాళ్ళు కొంత అయితే పెంచేవాళ్ళు మరికొంతగా, వీరి మధ్య ఎంతో ఇబ్బందుల్ని ఏర్పడే విషయం కూడా కనబడుతున్నది. చిలికి చిలికి గాని వాళ్ళని అయినట్టు వీళ్ళ జీవితం మొత్తం చిన్న చిన్న గొడవలతోనే, మనస్పర్ధతోనే పిల్లల జీవితంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. వీరి యొక్క చిన్న తప్పులు ఆలోచన విధానం పరంగా వాటిని జాగ్రత్త చేసుకొని ఇద్దరి మధ్యలో ఐక్యత ఉండటం మంచిది. ఎప్పుడైతే ఒక భార్యాభర్తల మధ్యలో ఇంకొక వ్యక్తి కానీ ప్రవేశించటం, ఆలోచన విధానం చేయగలిగితే ఆ జీవితం అక్కడే వాళ్ళకి ఇబ్బందికరంగా మొదలైపోతుంది. అర్థమవుతుందా? దాని దగ్గర జాగ్రత్త చేసుకొని మీ యొక్క వీడియో చివరిలో చెప్పే పరిహార మార్గాన్ని చేసుకొని ఆనందంగా ఉండటం వంటిది, కలిసి ఉండటం వంటిది చేస్తూ ఉండండి. మరియు ఈ యొక్క రాశి వారికి నూతన ఉద్యోగాలు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో గవర్నమెంట్ విషయాల్లో కానీ ప్రైవేట్లలో కానీ, ఇప్పుడే బీటెక్ విద్యార్థులు కాలేజ్ అయిపోయి గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో కొత్త జాబులకి, వారికి ఈ ఆగస్టులో ఒక మంచి శుభవార్తతో ఉద్యోగాలలో చేరే అవకాశం ఉన్నది. మరికొందరికి ఒక కొత్త లెటర్తో వీళ్ళకి ఆనందంగా చిగురించే విధంగా కనబడుతున్నది. ఈ యొక్క గవర్నమెంట్ విషయాలలో ఎవరైతే యూపీఎస్సికి, పోలీస్ జాబులకి, ఆర్మీ జాబులకి ప్రయత్నిస్తున్నారో వీరి యొక్క ఎగ్జామ్ రూపంలో కానీ ఫిట్నెస్ రూపంలో కానీ చాలా అద్భుతంగా విజయవంతంగా ముందుకు సాగేలాగా ఉన్నది. కానీ కొంతమందికి మాత్రం 100లో 10% మాత్రం ఒక చిన్న చిన్న మార్కుల ద్వారా, మార్పులు చేష్టల ద్వారా వీరు వాటిని కోల్పోయి నిరాశ చెందేలాగా ఉన్నది. కానీ దాన్నే ఒక ఆయుధంలాగా, ఒక శక్తిలాగా చేసుకొని ఒక లక్ష్యంలాగా మరి వచ్చే సంవత్సరమైనా చేసే వంటివి చేయాలి. మిగతా వారికి మాత్రం అన్ని విధాలుగా అద్భుతంగా యోగిస్తుందని మన యొక్క గ్రహ గోచారాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆరోగ్యంలో కానీ 1-4 వారాల్లో అన్ని విధాలుగా సమకూలత అని చెప్పుకోవచ్చు. మిశ్రమ ఫలితాలతో, అద్భుతమైన యోగాలతో ఆరోగ్య విషయంలో ఉంటుందని చెప్పదగిన సూచన. మరి ఈ 2-3 వారాలలో కొంత మంచి కాదు, కొంత చెడు కాదు, నిదానంగా యావరేజ్గా అట్ట సాగిపోతూ కాలక్షేపంతో గడుస్తూ ఉండిద్ది. మరియు వీరికి మనశ్శాంతి కొంత దూరమయ్యే అవకాశం ఉన్నది. అది ఎందువల్ల దేనివల్ల చూడగలిగితే అటు వ్యాపారం కాదు, ఉద్యోగం కాదు, బయట వాళ్ళ కాదు, ఇంట్లో పిల్లల వల్ల కానీ భార్య వల్ల కానీ వీరికి ఉన్న కొంత మనశ్శాంతి కూడా దూరమయ్యే అవకాశాలు ఉన్నది. బయట ఎంత సంతోషంగా ఉంటారు, ఇంట్లోకి రాగానే అదే మనశ్శాంతి తొలగిపోయి నిరాశ చెంది కుంగి కుసించిపోయేలా కూడా ఎవరికి చెప్పుకోలేక ఇంట్లో వాళ్ళు అలా చేస్తున్నారంటే ఈ యొక్క రాశి వారికి ఏంటంటే బయటగా ఎక్కువ తెలియజేయడం, నలుగురికి తెలుసుకోవటం వంటివి చేస్తే నచ్చే విషయం కాదు వీళ్ళకి. ఎప్పుడు గుప్పెట్లోనే నాలుగు గోడల మధ్యలోనే ఉంటూ వీరు ఆనందంగా జీవించేవారు. ఆ బాధను అనేది ఒకరిద్దరు పంచుకుంటే తీరే విషయం కనబడుతున్నది. మరియు మానసిక బాధలు కూడా ఈ యొక్క నెల ఏర్పడే విషయంగా ఉన్నది. ఏదో తెలియని మనసుకి బాధలు కానీ, ఆరోగ్యం విషయంలో చింతన కానీ, ఎంత ఉన్నా సరే ఏమీ లేనట్టు ఆందోళన కానీ జరిగే సూచనలు ఉన్నవి. ఈ యొక్క మనశ్శాంతి అనగా వీరికి తెలియకుండానే వీరికి ఒక చిన్న ఆరోగ్య సమస్యతో ఎంతో కలత చెందేలాగా కనబడుతున్నది. దాని వలన ఎంతో ఇబ్బంది ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకోవటం వలన వీరి అన్ని తరాలుగా యోగ్యతను, పరపతిను, ధనము యోగించేలాగా ఉండదు. వీరికి చెప్పదగిన సూచన చూడగలిగితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరావలంబం స్తోత్రం పారాయణం చేయటం, రోజుకి ఒక 9 సార్లు పారాయణం చేయడం అంటూ చేస్తుండాలి. లేదా గురుగ్రహానికి శాంతి ప్రక్రియ పూజలు చేయటం వంటిది చేయటం కూడా వీళ్ళకి అద్భుతమైన యోగాలు, ఫలితాలు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, వ్యాపార ఉద్యోగ కుటుంబాలలో కలహాలు తొలగి వీరికి పిల్లలు, వీరికి అష్ట ఐశ్వర్యాలు కలిగే సూచనలు కూడా కనబడుతున్నాయని చెప్పదగిన సూచన. అందువలన జాగ్రత్తగా ఉంటూ అన్ని విధాలుగా సమకూరుతూ చేయటం వంటిది కూడా చేస్తూ ఉండాలి. ఈ యొక్క నెల ఆగస్టులలో మొన్న ఇందాక చెప్పినట్టుగా 1-2 వారాలు, 1-4 వారాలు అద్భుతంగా యోగిస్తాయి. 2-3 వారాలు నిదానంగా ఉండటం మంచిది. ఆ యొక్క ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి నిదానం చేసుకోండి. వీరికి కలిసి వచ్చే సంఖ్య చూడగలిగితే ఈ నెల మొత్తం 2, 6, 8, 16, 24, 29 తారీఖులు. ఏ శుభకార్యం చేసుకుందాం అనుకున్నా ఈ యొక్క తేదీలలో ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పవచ్చు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.